ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన Obulapuram Mining Caseలో నాంపల్లి సిబిఐ కోర్టు తుది తీర్పు వెలువరించింది. సుదీర్ఘ విచారణ అనంతరం పదహైదేళ్ల తర్వాత ఈ కేసులో మొత్తం ఐదుగురిని దోషులుగా, ఇద్దరిని నిర్దోషులుగా ప్రకటించింది. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న గాలి జనార్ధన్ రెడ్డి, బివి శ్రీనివాస్ రెడ్డి, మెఫజ్ అలీ ఖాన్, గనుల శాఖ అప్పటి డైరెక్టర్గా ఉన్న విడి రాజగోపాల్ను దోషులుగా నిర్ధారిస్తూ శిక్షలు ఖరారు చేసింది. గాలి జనార్ధన్ రెడ్డి సహా ఐదుగురికి ఏడేళ్ల పాటు జైలు శిక్ష విధించింది. ఇదే కేసులో అప్పటి గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డికి ఉపశమనం లభించింది. ఆమెతో పాటు అప్పటి పరిశ్రమల శాఖ కార్యదర్శి కృపానందంను సిబిఐ కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ఈ కేసులో A one B V Srinivas Reddy, A two Gaali Janardhan Reddy, A three V D Rajagopal, A four O M C company, A seven K Mefez Ali ఖాన్లను దోషులుగా తేల్చిన court A eight Krupanandam, A nine Sabitha ఇంద్రారెడ్డిలను నిర్దోషులుగా ప్రకటించింది. ఇక ఓఎంసీ కేసు విచారణ దశలోనే ఏ ఫైవ్ లింగారెడ్డి మృతి చెందారు. ఇక ఏ సిక్స్ శ్రీలక్ష్మిని రెండు వేల ఇరవై రెండులో కేసు నుంచి Telangana హైకోర్టు డిశ్చార్జ్ చేసింది.